అరుణమ్మ హామీ మోదీ గ్యారంటీ అన్న మాటను మన గౌరవ పార్లమెంట్ సభ్యురాలు సకాలంలో సఫలీకృతం చేసి ఈరోజు మహబూబ్నగర్ నియోజకవర్గం అభివృద్ధి దిశ వైపు నడుస్తుందని చెప్పి చెప్పడంలో ఏమాత్రం సందేహం లేదు. మిత్రులారా, గత పార్లమెంట్ ఎన్నికల్లో ఇచ్చినటువంటి హామీని నెరవేర్చి ఈరోజు కొత్తగా బోయ అప్పన్నపల్లి నుండి బోయపల్లి మీదుగా చిందరపల్లికి బైపాస్ రోడ్డును శాంక్షన్ చేసిన సందర్భంగా భారత గౌరవ ప్రధాని నరేంద్ర మోదీ గారికి, అలాగే రోడ్డు రవాణా శాఖ మంత్రులైనటువంటి నితిన్ గడ్కరీ గారికి, మన గౌరవ పార్లమెంటు సభ్యురాలు శ్రీమతి డికే అరుణమ్మ గారికి భారతీయ జనతా పార్టీ జిల్లా శాఖ తరఫున పాలాభిషేకం చేసి వారిని గౌరవించడం జరిగింది. భవిష్యత్తులో కూడా వారి హయాంలో ఈ నియోజకవర్గం ఇంకెంతో అభివృద్ధి చెందుతుందని చెప్పి ఈ సందర్భంగా నేను తెలియజేస్తూ మన మాజీ ఫ్లోర్ లీడర్ అచ్చుగట్ల అంజయ్య గారిని ఈ సందర్భంగా ప్రసంగించాల్సిందిగా కోరుతాం.